Hi hello, welcome back to our channel. ఇవాళ నేను చెప్పబోయే రెసిపీ చాలా సింపుల్గా క్విక్గా అయిపోతుందండి. అంత మంచి రెసిపీ చెప్పబోతున్నానండి. ఈ స్వీట్ అయితే నోట్లో వేసుకోగానే వెన్నలా కరిగిపోతుందండి. అంత మంచి టేస్ట్ ఉంటుందండి. పిల్లలైతే చాలా అంటే చాలా ఇష్టంగా తింటారండి. పిల్లలనే కాదండి, పెద్దలు కూడా ఇష్టంగా తింటారండి. మనకి దాదాపు ఐస్ క్రీమ్లా ఉంటుందండి. నేను చెప్పబోయే తీరుగా ఒక్కసారి ట్రై చేసి చూడండి, అంత రుచిగా వస్తుందండి. ముందుగా బ్రెడ్ స్లైసెస్ తీసుకొని ఈ విధంగా ట్రయాంగిల్ షేప్లో కట్ చేసుకోవాలండి. మీరు డైరెక్ట్గా ఇలానే కావాలన్నా కూడా వాడుకోవచ్చండి. మనకి చూడటానికి అట్రాక్ట్గా ఉండాలంటే ఈ విధంగా ట్రయాంగిల్ షేప్ వచ్చే విధంగా ఈ విధంగా పార్ట్స్గా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో బటర్ యాడ్ చేసుకోవాలండి. బటర్లో సాల్ట్ లేకుండా చూసుకోవాలండి. అన్సాల్టెడ్ బటర్ యాడ్ చేసుకోవాలండి. అప్పుడే మనకి బ్రెడ్ అనేది రెండు వైపులా దోరగా వేపుకున్నప్పుడు మంచి టేస్ట్ వస్తుందండి. చూడండి, ఈ విధంగా బటర్ కరిగిన తర్వాత మనం కట్ చేసుకున్న బ్రెడ్ స్లైసెస్ని ఈ విధంగా పెట్టుకోవాలండి. రెండు వైపులా మంచి కలర్ వచ్చే విధంగా అటు ఇటు టర్న్ చేసుకుంటూ కాల్చుకోవాలండి. మనం అదే ఆయిల్లో వేయించుకున్నామంటే ఆయిల్ బాగా పీల్చేసుకుంటాయండి, అంత బాగోదండి. పిల్లలకి ఈ విధంగా అన్సాల్టెడ్ బటర్లో వేయించుకున్నామంటే చాలా మంచిది కూడండి. పిల్లలకు చాలా హెల్తీగా కూడా ఉంటుందండి. ఒక్కసారి సింపుల్గా ఈ విధంగా ట్రై చేయండి. ఈవినింగ్ పిల్లలు వచ్చే కొందికి ఈ విధంగా చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారండి. ఐస్ క్రీమ్ కావాలని అస్సలు అడగరండి, అంత టేస్టీగా ఉంటుందండి. ఐస్ క్రీమ్కి ఏమాత్రం తీసిపోదండి. ఒకసారి ఖచ్చితంగా మీరు ట్రై చేయాల్సిన రెసిపీ అండి. సింపుల్గా అయిపోయే రెసిపీ అండి. ఇప్పుడు ఈ విధంగా కాల్చుకున్న తర్వాత బ్రెడ్ స్లైసెస్ పక్కన తీసి పెట్టుకొని అదే కడాయిలో 1 లీటర్ వరకు మిల్క్ అనేది యాడ్ చేసుకోవాలండి. మిల్క్ ఒక పొంగు వచ్చే వరకు మంచిగా కాచుకోవాలండి. ఇప్పుడు పాలు మరిగేలోపు మరొక బౌల్ తీసుకొని అందులో కాస్త పాలు తీసుకొని అందులోకి కస్టర్డ్ పౌడర్ యాడ్ చేసుకోవాలండి. కస్టర్డ్ పౌడర్ ఉండలు లేకుండా ఈ విధంగా స్పూన్తో కలుపుకుంటూ మిక్స్ చేసుకొని పక్కన తీసి పెట్టుకోవాలండి. ఇప్పుడు ఈ విధంగా మరుగుతున్నప్పుడు పాలు అందులోకి మనకి సరిపడా షుగర్ అనేది యాడ్ చేసుకోవాలండి. షుగర్ మీరు కాస్త ఎక్కువ తీసుకోవాలంటే కాస్త యాడ్ చేసుకోండి. నేనైతే 3 టేబుల్ స్పూన్ యాడ్ చేశానండి. మొత్తం మిశ్రమాన్ని ఒకసారి కలుపుకోవాలండి. షుగర్ కరిగిపోయే వరకు ఈ విధంగా మరిగించుకోవాలి పాలనేది. చూడండి, అంచులలో ఉన్న మీగడ మొత్తం తీసి అందులోనే కలుపుకోవాలండి. ఈ విధంగా ఒక్కసారి కలిపిన తర్వాత మనం ముందుగా పౌడర్ చేసుకున్న ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలండి. ఈ విధంగా యాడ్ చేసుకుని మరొక్కసారి మొత్తం కలుపుకోవాలండి. ఈ విధంగా కలిపిన తర్వాత మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ని కూడా ఇందులో యాడ్ చేసుకొని ఫ్లేమ్ అయితే సిమ్లో పెట్టుకోవాలండి, లేకపోతే ఉండలు కట్టేస్తుంది. ఈ విధంగా ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని ఈ విధంగా కలుపుతూ ఉండాలండి. కాస్త చిక్కపడే వరకు ఈ విధంగానే కలుపుతూ ఉండాలండి. ఫ్లేమ్ అయితే ఖచ్చితంగా సిమ్ములో పెట్టుకోండి, లేకపోతే తొందరగా ఉండలు కట్టేస్తుందండి. కాస్త చిక్కబడగానే స్టవ్ కట్టేసుకోవాలండి. మనం ముందుగా డీప్ ఫ్రై చేసుకున్న బ్రెడ్ స్లైసెస్ పెట్టుకొని ఈ విధంగా మనం కాంచుకున్న మిల్క్ను కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలండి. ఇప్పుడు పైన కాస్త పిస్తా, జీడిపప్పు, బాదం పప్పు సన్న స్లైసెస్గా కట్ చేసుకుని ఇందులో యాడ్ చేసుకోవాలండి. ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత ఒక 2 అవర్స్ పాటు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నామంటే చాలా చల్ల చల్లగా కూల్ కూల్గా ఐస్ క్రీమ్ తిన్న ఫీలే వస్తుందండి. అంత టేస్ట్గా ఉంటుంది. చాలా క్విక్గా అయిపోయే రెసిపీ అండి. పిల్లలకు ఒక్కసారి చేసి పెట్టండి, ఖచ్చితంగా దీన్ని లైక్ చేసి తీరుతారండి. అంత టేస్ట్గా ఉంటుందండి. మనం బటర్ యాడ్ చేసాం కాబట్టి ఇంకా మరింత రుచిగా ఉంటుందండి. నా రెసిపీ మీకు నచ్చితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.